బిడ్డ పేరు తీసేశారు. అంతా గందరగోళం అయిపోయింది నాకు. కనీసం నా బిడ్డకు భర్త చనిపోయినా కూడా పింఛను కూడా రావట్లేదు నాకు. నా చిన్న కొడుకు నేను ఏదో పాచి పనులు చేసుకొని బతుకుతా ఉంటే మా కారు ఉందని చెప్పేస్తున్నారు. నా కారు ఉందా? కడుపు కూడు తింటున్నారా, గడ్డేమన్నా తింటున్నారా? నా కారు హ్యాండ్ నుంచి వచ్చింది, నేను ఎంత మాట్లాడతాను వాళ్ళకి తెలదు. అసలు ఆర్టీఓ ఆఫీస్ కాడికైతే తిరగని చోట్లేదు. నేను ఏం 10 సార్లు తిరిగాను, ఎక్కడికి వెళ్ళినా కూడా తీయట్లేదు. నా పరిస్థితి, నా బిడ్డ యాక్సిడెంట్ అయిపోయి పడి ఉంటే నేను జనార్దన్ అన్నే నాకు 60,000 రూపాయలు దాకేశారు. వాళ్ళ బిడ్డలు వాళ్ళు చల్లంగా ఉండాలి, వాళ్ళు నూరేళ్ళు ఉండాలి కాలం. మొన్న కూడా ఈ అబ్బాయి వచ్చేసి నా ఇంటికి వచ్చి బియ్యం కట్ట అవన్నీ వేయించారు. నేను తిరిగి ఆయన గురించి చెప్పకపోతే నాకు మనశ్శాంతి, అక్కడ కూర్చొని ఉన్నా కూడా ఆయనదే ఉంది నాకు. కానీ ఈసారి ఏం చేస్తారో అని భయపడి పైకి రావట్లేదు. ఎన్నన్నా చేసుకోనండి, నేను ఇంతకన్నా ఇంకా ఏం నాశనం కాలేను, నాశనమైనా పర్వాలేదు అని చెప్పి స్టేజ్ ఎక్కాను. అది మీరంటే నాకు అభిమానం మేడం, ఏమన్నా అయిపోయి నేను, నాకైతే నష్టం లేదు. అది మీరంటే అభిమానం, మీ ఇంటికి కూడా వచ్చాను నేను. అది మీరు ఈసారి మటుకు మనం గెలుస్తామని చెప్పి ఖచ్చితంగా చెప్తున్నాను నేను. అది బతకలేదు, కానీ అప్పుల పాలైపోయాను. 7 లక్షల దాకా అప్పుల పాలైపోయాను మేడం. ఎవరికి చెప్పుకున్నా ఎవరు తీరుస్తారు నా బాధ చెప్పండి? ఎవరికి చెప్పుకోలేక గమ్ము కూర్చోను. అల్లుడు చనిపోయాడు, పింఛన్ రావట్లేదు పిల్లలకి, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళకి ఎట్ట గడవాలా? పసి పిల్లలు, ఇద్దరు పిల్లలు, పింఛన్ రాకుండా చేశారు. పింఛన్ లేదు మాకు లాస్ట్కి. అది మేడం నా పరిస్థితి.
ఇప్పుడు ఈవిడ చెప్పిన బాధ అంతా మీరు విన్నారు కదమ్మా. ఇదివరకు మన టీడీపీ గవర్నమెంట్ ఉంటే ఏంటంటే చంద్రన్న బీమా అని చెప్పి వచ్చేది. ఎవరికైనా ఐడియా ఉందా దాని గురించి? ఆ చంద్రన్న బీమా ఏంటంటే ఇలా నిరుపేదలు ఎవరన్నా వాళ్ళ ఇంట్లో ఎవరన్నా పెద్దని కోల్పోయినా, ఎవరినన్నా కోల్పోతే కనుక వాళ్ళ ఇల్లు వాళ్ళు నష్టపోకూడదు, అంటే వాళ్ళు ఏ దిక్కు లేకుండా ఉండకూడదు, వాళ్ళకి ఏదో విధంగా సాయం అందాలని చెప్పి చంద్రన్న బీమా పథకం అని చెప్పి వచ్చేది. ఆ కుటుంబాన్ని ఆదుకుంటూ ఉండేది మన గవర్నమెంట్ ఉన్నప్పుడు. ఇప్పుడు ఆ పథకాలు లేవు, ఆదుకోవడాలు లేవు ఎవరికి కూడా. అలాంటి పథకాలు కూడా ఎక్కడ రావట్లేదమ్మా. ఇవన్నీ అంటే ఇలాంటి బాధ ఎవరు పడకూడదని చెప్పని అవన్నీ చేసేవాళ్ళు. ఇప్పుడు చూస్తుంటే పరిస్థితి ఎలా ఉందో అర్థమవుతుందిగా మీకు.
ఇక్కడ చాలా మంది ఇంతమంది ఆ ఇన్వెస్ట్మెంట్ ఉంటే కదా మనకు ఉద్యోగాలు వచ్చే పిల్లలకి, పిల్లల భవిష్యత్తు బాగుపడేది. ఇప్పుడు చదువుకుని బయటకు వచ్చిన పిల్లలంతా ఎలా తయారవుతున్నారు? గంజాయికి అలవాటు పడడం, ఏదో కొంతమంది ఏదో పక్క రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేసుకుంటున్నారు, లేకపోతే కొంతమంది అంటే పక్కోడి ప్రభావం వల్ల కొంతమందికి బానిస అవడం, డ్రగ్స్ అలవాటు అవడం, సరైన పరిపాలన లేక. అవునా? సరైన పరిపాలన, సమర్థవంత నాయకత్వం ఉంటే ఇలా తయారవుతాం రాష్ట్రం అవ్వదు కదా. ఒక్కసారి అందరూ ఆలోచించండి అమ్మా. ఎందుకంటే పైన మీ అందరూ ఉన్నారు, ఒక ఇంటి పెద్ద సరిగ్గా సంపాదన లేకుండా అస్తవ్యస్తంగా ఉండి అంతా చేస్తున్న ఇంటి పరిస్థితి ఏంటి? ఇంటి పరిస్థితి ఎలా ఉంటుంది? ఇప్పుడు మన రాష్ట్ర పరిస్థితి అలా అయిపోయిందమ్మా. అంటే మనం పరిపాలిస్తున్నా సరిగ్గా లేడు, దానివల్ల మన రాష్ట్రం అధోగతి పట్టింది. ఒకటే ఆలోచించండి, పథకాలు వస్తున్నాయి అయిపోతుంది అని చెప్పి ఎవరు అనుకోవద్దు. ఏ గవర్నమెంట్ పథకాలు వస్తాయి, ఆ పథకాలు ఎక్కడికి పోవు. బాబు గారు మహిళా శక్తి అని చెప్పి ఒక 6 పథకాలు ఇచ్చారు. తెలుసా ఎవరికైనా వాటి గురించి ఐడియా ఉందా మీకు అందరికీ? మహిళా శక్తి పథకాల గురించి 3 సిలిండర్లు ఫ్రీ, ఎంతమంది పిల్లలు ఉంటే అమ్మ అంతమందికి ప్రతి సంవత్సరం తల్లికి వందనం, తల్లికి వందనం అని చెప్పి డబ్బులు 18 నుంచి 45 సంవత్సరాల వరకు ఆడవాళ్ళందరికీ ప్రతి నెల 1500 రూపాయలు. ఇవన్నీ ఎవరికైనా ఐడియా ఉందా? తెలుసా మీ పథకాల గురించి? తెలుసు. మాకంటే బాగా మీరు రోజు పేపర్ ఫాలో అవుతున్నారు, టీవీ చూస్తూ ఉన్నారు, అన్ని రకాలుగా అందరికీ అవగాహన ఉందమ్మా. ఎవరు కూడా వచ్చి పథకాలు ఒకటే లాభం అనుకోకండి. రేపు పొద్దున్న చంద్రబాబు నాయుడు వచ్చినా సరే అన్ని పథకాలు అమలు అవుతాయి అవంతా కూడాను. ఇంకొకటి మీ అందరూ చూస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు ఎందుకు సపోర్ట్ చేశారు ఎవరికైనా తెలుసా ఇక్కడ? చెప్పండి అమ్మా. ఇప్పుడున్న జగన్ కాకుండా చంద్రబాబు గారు ఎందుకు సపోర్ట్ చేశారు పవన్ కళ్యాణ్ గారు? రాష్ట్రం బాగు కోసమే కదా. అంటే ఒక సమర్థవంతమైన నాయకత్వం ఉంటే రాష్ట్రం బాగుపడుతుందని చెప్పి అర్థం చేసుకుని చంద్రబాబు గారు సపోర్ట్ చేశారు. అవునా కాదా? అవునా? మరి అందరూ కదా అంత వివేకంగా ఆలోచించి ఇప్పుడు గవర్నమెంట్ కాదని ఎవరిని పక్కన సపోర్ట్ చేస్తారా? ప్రతిపక్ష నాయకులు సపోర్ట్ చేస్తుంటే ఆయన సమర్థత తెలిసి, ఆయన రాష్ట్రం బాగుపడుతుందని గుర్తించి. ఒక్కసారి ఆలోచించడం మీరందరూ కూడా. మీరేంటంటే మేమేం చెప్తామని కాదు, ప్రతి ఒక్కరు మీ గురించి మీరు ఆలోచించండి, మీ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించండి.
రేపు పొద్దున్న ఇదే పథకాలు వస్తాయని చెప్పి అయిపోద్ది. బాబు వచ్చినప్పుడు కూడా పథకాలు వస్తాయి, కానీ బాబు వచ్చినప్పుడు పథకాలే ఇస్తాను మీరు చెప్పేది అంటారు. కానీ బాబు గారు వస్తే రెవెన్యూ వస్తుంది, మన రాష్ట్రానికి రెవెన్యూ వస్తుంది, కంపెనీలు వస్తాయి. ఆ రెవెన్యూ ద్వారా వచ్చే దాంతో పథకాలు ఇస్తారు. అంతే తప్ప ఎక్కడి నుంచో అప్పులు తెచ్చి మన రాష్ట్రాన్ని ఇంకా అప్పులు కుప్పలు చేస్తున్నారు. ఇప్పుడు ఈ పథకాలు నష్టపోయేది ఎవరు? మన రాష్ట్ర ప్రజలే. దాన్ని ఏదో ఒక విధంగా మళ్ళీ మన మీద రుద్దుతున్నారు. సరుకులు పెంచేది, కరెంట్ ఛార్జీలు పెంచేది, లేదా గ్యాస్ రేట్ పెంచేది, దీన్ని మళ్ళీ మన మీద వేస్తున్నారు అంటాను ఈ పథకాలు చెప్పి. మీలో చాలా మంది అందరికీ అవగాహన ఉందమ్మా, ఇంకా కొంతమంది తెలియట్లా ఏంటి పరిస్థితి. ఏదో వాళ్ళు బెదిరిస్తే మేమేది మాకుందుకులే, మా బాగుంటే మాకు బాగానే ఉంటుందిలే, మాకేదో 15,000 వస్తాయిగా సరిపోతుంది అనుకోవద్దు. అందరూ కూడా ఆలోచించండి దేని గురించి మనం దేని గురించి ఆలోచించాలి ఒకసారి చెప్పండి. అదే చెప్పండి ఒకసారి గట్టిగా, మీలాంటి వాళ్ళు చెప్పగలుగుతున్నారు. మన పిల్లల భవిష్యత్తు గురించి మెయిన్, అవునా? అంతే కదా? అందరూ అవునా కదా చెప్పండి ఒకసారి. మరి దానికోసం ఏం కావాలి? సమర్థవంత నాయకత్వం కావాలి, అవునా? సమర్థవంత నాయకత్వం ఎక్కడుంది? పైనకి చంద్రబాబు గారు రావాలి, జనార్దన్ గారు రావాలి. వస్తేనే కదా మన రాష్ట్రం అయినా బాగుపడితే, మన ఒంగోలు బాగుపడితే. మేము మీకు చెప్పేది ఒకటేనమ్మా, మేము చెప్పే దాంట్లో ఏమి అంటే ఏదో చెప్తున్నారు అనుకోవద్దు, మేము అన్ని వాస్తవాలు మాట్లాడుతున్నాం. దీంట్లో ఏదన్నా అబద్ధం ఉందా? మనం చెప్పుకున్న వాటిలో పథకాలు పోతున్నాయని అంటే ఏం లేదు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే మేము ఇన్ని పెన్షన్ పెంచామంటున్నారు ఈ నెల, కానీ వెనకాల నుంచి ఎన్ని పెన్షన్స్ కట్ చేస్తున్నారు. ఒక 500 పెన్షన్స్ ఈ నెల పెంచితే వెనకాల 1000 పెన్షన్స్ పోయి ఉంటున్నాయి. ఆ పోయిన పెన్షన్స్ గురించి ఎవరు మాట్లాడుతున్నారు బయటకు వాళ్ళు? మేము ఇన్ని ఇచ్చాం అన్ని ఇచ్చామని చెప్తున్నారు, కానీ ఎంతమందికి ఇస్తున్నారు, ఎంతమందికి వస్తున్నాయి అంటాను? ప్రతి దాంట్లో అవినీతమ్మా, ప్రతిదీ కుంభకోణం. ఒంగోలు ఎవరైనా సైట్ కొనాలంటే భయపడిపోతున్నారు. ఎందుకు అంటే ప్రతి సైటు కబ్జా, అవునా? అన్ని సైట్లు కబ్జా అయిపోయి ఉన్నాయి. మనం కొనుక్కు రిజిస్ట్రేషన్ చేసి ఈసీలో మన పేరే ఉంటుంది, కానీ ఎప్పుడో కబ్జా చేసి ఉంటుంది. ఆ టైప్లో ఉంది ఒంగోలు పరిస్థితి. ఎక్కడ చూసినా సరే ప్రతి దాంట్లో అవినీతి. మన రీసెంట్గా చూసారు మెప్మాల అవినీతి, డ్వాక్రా గ్రూపులు వాళ్ళకు వాళ్ళే క్రియేట్ చేసి ఎంత డబ్బులు వచ్చిందో తెలుసా మీకు? 100 కోట్లు. ఎవరు తీసుకున్నట్టు? ఇప్పుడు వరకు మిమ్మల్ని మీకు అందరికీ బెదిరింపు కాల్స్ వచ్చి చాలా మందికి, కొంతమంది దగ్గర నుంచి వాళ్ళందరూ కూడా అవినీతిలో ఉన్నారు తెలుసా మీకు?
ఆ డ్వాక్రా గ్రూపులు చేసిన డబ్బులు అవినీతిలో వాళ్ళందరి పేర్లు కూడా ఉన్నాయి. ఆ పేర్లు 2 రోజులు వస్తాయి బయటికి. మీకు ఎవరైతే బెదిరించారో ఆ పేర్లన్నీ కూడా ఉన్నాయంట. అంటే ఒక్కొక్కళ్ళు 2 కోట్లు, 3 కోట్లు, 100 కోట్లు దోచుకున్నారు అందరూ. అంటే ప్రతిదీ దోచుకోవడం అమ్మా, దోచుకోవడం దాచుకోవడం అయిపోయింది అంతా కూడా. ఎక్కడ కూడా అభివృద్ధి జరగట్లా. మీరంతా చూసారమ్మా 2014 నుంచి 19 వరకు ఒంగోలు ఎలా ఉంది చూసారుగా అంతాను. అదే 19 నుంచి 24 వరకు ఎలా ఉంది? ఏదైనా రోడ్లు వేయటం కానీ, డ్రైనేజ్ క్లీన్ చేయడం కానీ, మంచినీళ్ళు సక్రమంగా రావడం ఏదో జరుగుతుందా ఎక్కడైనా? 14 నుంచి 19 వరకు జనార్దన్ గారు ప్రతిరోజు అది మున్సిపాలిటీ వాళ్ళతోటి, రెవెన్యూ వాళ్ళతో, అందరితోటి ఒక సమీక్ష పెట్టుకునే వాళ్ళు అంతాను. ఆ రోడ్లు ఎలా ఉన్నాయి, రోడ్లు క్లీన్గా ఉన్నాయా లేదా, డ్రైనేజ్ క్లీన్ చేస్తారు లేదా, వాటర్ సరిగ్గా వస్తుందా లేదా అని చెప్పారు. ఇప్పుడు జరుగుతుందా ఏమన్నా సరే, ఎక్కడైనా సరే చాలా చోట్లకి వెళ్తే మాకు వచ్చే కంప్లైంట్లు ఏంటి చెప్పినామా, డ్రైనేజ్ విపరీతంగా డ్రైనేజీలు అంతే ఎక్కడికక్కడ బ్లాక్ అయిపోయి దోమలు పెరిగిపోయినాయి. ఆ దోమల వల్ల ఏంటి, లేనిపోని జబ్బులు అవన్నీ వస్తున్నాయని చెప్పని. సరిగ్గా మంచినీళ్ళు తాగుదామంటే మంచినీళ్ళు స్మెల్ వస్తున్నాయంట. మనం వెళ్తే చెప్పారు ఒకళ్ళు, ఏంటంటే వాడు ఏదో కూలీ నాలి చేసుకునేవాడు, అమ్మ మేము కూడా బబ్బులు కొట్టుకునే పరిస్థితి వచ్చినప్పుడు నీళ్ళు పట్టుకుని తాగుతామంటే వాసన, 2 నెలల నుంచి నీళ్ళంతా వాసన వస్తూ ఉన్నాయంట. ఆ నీళ్ళు కూడా మేము మళ్ళీ కొనుక్కోవాల్సి వస్తుంది అని చెప్పని వాళ్ళు చేసే కంప్లైంట్లు ఇవంతా సరే. జనార్దన్ గారు ఉన్నప్పుడు మున్సిపాలిటీ వాళ్ళందరికీ చెప్పేవారు, నీళ్ళు సక్రమంగా రావాలి, అది కూడా అర్ధరాత్రులు ఎవరికి ఇవ్వద్దు, అది మార్నింగ్ టు ఈవినింగ్ ఇవ్వండి, అర్ధరాత్రి 1 గంటకి 12కి పట్టుకోవాలి, చాలా ఇబ్బంది పడతారని చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడు పరిస్థితి మామూలు అయిపోయిందమ్మా. నీళ్ళు వస్తే సక్రమంగా వస్తాయి అందరికీ. ఓ సరే, ఒక పని చేద్దాం అయితే ఒంగోలు అంతా అన్ని మనోళ్ళు ఒక పంచాయతీ ప్రోగ్రామ్ పెట్టిద్దాం, ప్రతిరోజు వాటర్ వస్తాయి అప్పుడు, అంతే కదా. ఎవరో ఒకరు ఒక ప్రోగ్రామ్ ఒక డివిజన్ లో పెట్టుకుంటే నీళ్ళు వస్తాయి, డ్రైనేజ్ క్లీన్ చేస్తారు, రోడ్లు క్లీన్ చేస్తారు. అప్పుడు ఆ పనులే చేసుకోవాలి మరి ఈ 2 నెలలు. ఇంకా మీకు చెప్పేది ఒకటేనమ్మా, చాలా లేట్ అయినట్టుంది పాపం, అందరూ చాలాసేపు వెయిట్ చేస్తున్నారు. ఒక్కసారి అందరూ ఆలోచించండి అమ్మా, ఇప్పుడున్న పరిస్థితి, ఇప్పుడున్న రాష్ట్రం ఎలా ఉంది, మన ఒంగోలు ఎలా ఉంది, ఇప్పుడున్న గవర్నమెంటే మళ్ళీ వస్తే మన రాష్ట్ర పరిస్థితి ఏమైపోద్ది, మన ఒంగోలు పరిస్థితి ఏమైపోద్ది అందరికీ తెలుసు. రోజు చూస్తున్నారు మీరు, సోషల్ మీడియా ఫాలో అవుతున్నారు, పేపర్లు చూస్తున్నారు, టీవీలు చూస్తున్నారు, మీ అందరికీ అవగాహన ఉంది. ఒక్కసారి మీరందరూ ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఏదైనా సరే ఒక పని చేస్తున్నప్పుడు మన కోసమే కదమ్మా, మన పిల్లల భవిష్యత్తు కోసం, మన రాష్ట్రం కోసం, మన ఒంగోలు కోసం మీరందరూ ఆలోచించి ప్రతి ఒక్కరు కూడాను పైన బాబు గారు ఇక్కడ జనార్దన్ గారు వస్తేనే మనం బాగుపడేది. ప్రతి ఒక్కరు అంటే మీకు చాలా మంది అంటారు, మీకు ఫంక్షన్స్ పోయినాయి, మీ రేషన్ కార్డు లేవు, అమ్మఒడి లేదు, లేకపోతే ఫ్లాట్ల గురించి.
చాలా చేస్తున్నారు. రేపు మన టీడీపీ గవర్నమెంట్ వచ్చాక తీసేసిన వాళ్ళు, పెన్షన్ తీసేసిన వాళ్ళకి, రేషన్ కార్డు తీసేసిన వాళ్ళకి, ఇలా అమ్మఒడి పథకాలు కానీ అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా కంపల్సరీ వస్తాయి. మనీ ప్రతి ఒక్కరికి చేస్తారు అంతా కూడా. అవేమి మీరు ఎక్కడ పెట్టుకోకండి మనసులో, అవి పోతాయి ఇవి పోతాయి, ఆ వాలంటీర్ చివి తీసేస్తారని చెప్పని. ఎవరు ఏం చేస్తే 2 మంత్స్ ఎవరు ఏం చేయలేరు. అన్ని పథకాలు మీకు అందరికీ వస్తాయి. మీరు 10 మందికి చెప్పండి. ఏంటంటే మన బాబు గారు రాకపోయినా ఇక్కడ జనార్దన్ గారు రాకపోయిన పరిస్థితి ఏంటనేది వివరించి చెప్పండి. అర్థమయ్యే అందరూ కూడా తప్పకుండా మీరందరూ కూడా ఓట్లు ఒకటి మెయిన్. మీ అందరికీ ఓట్లు ఉన్నాయా? చెక్ చేసుకుంటూ ఉన్నారు అందరూ? చేతులు ఉన్నాయా లేవన్నా? సరేనమ్మా, అందరూ కూడా రేపు ఎలక్షన్ డేట్ వరకు కూడా కంపల్సరీ చెక్ చేసుకుంటూ ఉండండి. లేకపోతే మీ డివిజన్ వస్తుంటారు కదా, ప్రతి ఒక్కరి దగ్గర చెక్ చేయించుకుంటూ ఉండండి అమ్మా. ఇంకోటి మెయిన్ మీ డివిజన్ పెద్దలు చెప్పేది ఏంటంటే దొంగ ఓట్ల గురించి ప్రతిరోజు కొంచెం దాని గురించి చేస్తూ ఉండండి. చాలా అంటే 2 మంత్సే ఎన్నైనా రకాలుగా వాళ్ళు చేసి దొంగ ఓట్లు పెట్టగలిగేది. అవంతా రోజు గమనిస్తూ ఉండండి. ప్రతి ఒక్కరు కూడా మీ ద్వారా ఇంకొక నలుగురిని ఎడ్యుకేట్ చేయండి అమ్మా. మేము చెప్పేది ఏంటంటే తెలిసి తెలియక ప్రవర్తిస్తారు కదా, వాళ్ళు చెప్పండి ఏంటి ఇప్పుడు మన ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నాం, ఇలాగే ఉంటే మళ్ళీ మన రాష్ట్రం ఎలా అయిపోద్ది నేను వివరించి చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుని పైన బాబు గారిని గెలిపించుకొని జనార్దన్ గారిని గెలిపించుకుని ప్రతి ఒక్కళ్ళు మీ ఓట్లు ఉపయోగించుకుని ఇంకా తప్పకుండా మీరు పై బాబు గారికి జనార్దన్ వచ్చేలా చూడండి అమ్మా. Thank you.